ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదముల వారు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదముల వారు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వారు ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులై ఉంటారు. ఈ ధనురాశి జాతకులకు ప్రస్తుతం ఆదాయం 5, వ్యయం 5గా గోచరిస్తుంది. ఇవి రెండూ కూడా సరిసమానంగా ఉన్నాయి. వచ్చేటటువంటి ఆదాయానికి ఖర్చులు కూడా సరిసమానంగా ఉన్న కారణం చేత మిగిలేటటువంటి అవకాశం ఏమీ కూడా కనిపించడం లేదు. విశేషమైనటువంటి ఫలితం రావాలి అనుకుంటే తప్పనిసరిగా శివారాధన చేయడం మూలకంగా మంచి ఫలితం అనేది వస్తుంది. నలుపు ఒత్తితో దీపారాధన చేస్తూ ఉండండి. శనివారం రోజున అనుకూలమైనటువంటి ఫలితాలు పొంది సుఖజీవనం సాగిస్తారు. రాజపూజ్యం 1, అవమానం 5గా ఉన్న కారణం చేత సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులైతే కనుక పై అధికారుల చేత మాటలు పడడం, ఉద్యోగం విషయంలో ఇబ్బందులు ఎదుర్కోవడం అనేటటువంటిది ఈ సంవత్సరం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది ముఖ్య విషయం, ముఖ్య గమనిక. ఇందులో ఏ విధమైనటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం మీకు ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. ధనుసు రాశి జాతకులు ఖచ్చితంగా శనివారం రోజున నలుపు ఒత్తితో దీపారాధన చేయడం మూలకంగా, తెలుపు వస్త్రాలు ధరించడం మూలకంగా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీరు ప్రశాంతమైనటువంటి జీవనం సాగించడం కోసం ఈ సంవత్సరాంతం వరకు కూడా శనివారం ఆరాధన అనేటువంటి చేయడం మూలకంగా అనుకూలమైన ఫలితాలు వస్తాయి.